మరి సెవెన్ టైమ్ న్యూస్ తో మాట్లాడడానికి ఇక్కడ ఏమన్నా ఏర్పాట్లు ఎలాగ ఉన్నాయో జన సైనికులకు, జనసేన అభిమానులందరూ కూడా తెలియజేసే విధంగా ఇక్కడ రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అయితే మనతో ఉన్నారు. ఆ వారితో మాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇప్పుడే ఈశ్వరి గారు చెప్పిన సమాచారం మేరకు లాజిస్టిక్ డిపార్ట్మెంట్ చాలా ప్రధానమైన డిపార్ట్మెంట్ అది. ఆ డిపార్ట్మెంట్ కి మమ్మల్ని ఈశ్వరి చెప్తున్నారు. మనం మనతో పాటు మాటకి ఆ ఇక్కడ
ఈ యొక్క జనసేన పార్టీ పదకొండు సంవత్సరాల పాటు ఎన్నో అవమానాలు, ఒత్తిళ్ళని భరించి పదకొండేళ్ల పాటు జనసేనాని, జన సైన్యం కూడా అహర్నిశలు కష్టపడి ఈవేళ అధికారం చేపట్టినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. దాన్ని పురస్కరించుకుని జై కేతనం పేరుతో పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం ఏదైతే మన డిప్యూటీ సీఎం గారు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని గెలిపించినటువంటి పిఠాపురం నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గ ప్రజల అందరి యొక్క కోరిక మేరకు ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవాన్ని పిఠాపురం కాన్స్టిట్యున్సీలో పెట్టడం జరుగుతుంది. ఇది అత్యద్భుతంగా ఉండే కార్యక్రమం. ఇది ఎక్కడైతే ఈ యొక్క కుంభమేళ మనకి అలహాబాద్లో జరిగినటువంటి కుంభమేళాన్ని తలపించే విధంగా జన సముద్రం కాకపోతుంది పిఠాపురం. అదే విధంగా చూస్తే కాకినాడలో ఒక పక్కన సముద్రంతో ఉంటే ఈ యొక్క పిఠాపురం జన సముద్రం నిండబోతుంది పద్నాలుగో తేదీని. అదే విధంగా చూసినట్లయితే జన సైనికులు, వీర మహిళలు కూడా దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం కోసం. ఇది బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం అవుతుంది. దేశంలోనే మొట్టమొదటి ఒక పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది అని అంటే ఇంత గొప్ప ఆవిర్భావ దినోత్సవం ఎప్పుడూ జరగదు. నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా ఉండబోతుంది. సుమారు పది లక్షల మందికి ఇక్కడ అన్ని కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా వివిధ కమిటీల ద్వారా కూడా సర్వీస్ చేస్తున్నాం. ఎవరికి కూడా తాగడానికి నీళ్ల విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని కూడా సక్రమంగా సమకూర్చడం జరిగింది. సేనాని ఆశయాలు, ఆదేశాల ప్రకారం కూడా అందరూ కూడా సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. ఎవరి మట్టికి వాళ్ళు వాలంటీర్లుగా వాళ్ళు ఒక విధులు నిర్వహించడానికి అందరూ కూడా అన్ని కమిటీలు కూడా మెంబర్లు డైరెక్ట్ గా వచ్చారు. బ్రహ్మాండంగా వేసవిని దృష్టిలో పెట్టుకుని మజ్జిగ ప్యాకెట్లు, పుచ్చకాయలు, అదేవిధంగా మంచినీళ్లు కూడా సక్రమంగా ఏర్పాటు చేశారు. రిటర్న్ వెళ్ళేటప్పుడు భోజనాలకు ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. అత్యద్భుతంగా కూడా ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం ఉండబోతుంది.
డిఫరెంట్ డిఫరెన్స్ సెక్టర్లు వేశారు, మీరు ఏ విభాగంలో ఉన్నారు సార్?
లాజిస్టిక్ విభాగాన్ని మాకు అప్పగించారు. ఈ యొక్క లాజిస్టిక్ విభాగంతో ఇప్పుడు రెండు వందల నలభై మందితో టీంతో రెడీ అయ్యాము. వివిధ సబ్ కమిటీలు వేసుకున్నాము. అన్ని డిపార్ట్మెంట్లకు కూడా సబ్ కమిటీలు వేసుకుని కూడా అంత టీం అంతా రెడీ అయ్యారు. మాకు టీం కోఆర్డినేటర్లు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ రెండు వందల నలభై మందితో కూడా మేము పూర్తి స్థాయిలో మాకు ఇచ్చినటువంటి బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించడానికి అన్ని విధాలుగా మేము సమకూర్చుకున్నాం. Thank you.
Sir మీరు ఎన్ని చక్కగా ఏర్పాటు చేశారు, అన్ని కమిటీలు వేశారు, ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుని ఎటువంటి ఫుడ్ కానీ లాజిస్టిక్స్ అన్ని కమిటీలు వేశారు, ఏ రకంగా మీరు దీన్ని ఇంకా మెసేజ్ ఇవ్వబోతున్నారని చెప్తారు సార్?
మెసేజ్ ఇదేనండి, ప్రతి ఒక్క జన సైనికుడు ఇన్ని సంవత్సరాలు కష్టపడి పార్టీని పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా తన భుజాలపైన మోసారో, నిస్వార్థంగా పనిచేసిన మా నాయకులు కార్యకర్తలందరినీ కూడా ఈ సందర్భంగా గుర్తించడమే కాకుండా వాళ్ళకి మన కృతజ్ఞత తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. పిఠాపురంలో నిర్వహించుకోబోయే ఈ సభ కూడా పిఠాపురం ప్రజలకి ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరం వచ్చి ధన్యవాదాలు తెలుపుకోవడానికి ఇది ఒక సందర్భం.
రేపు ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది సభ? ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది సార్?
సాయంత్రం మూడున్నరకి ప్రారంభమవుతుందండి.
కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం స్థానిక జనసేన ఆవిర్భావ దినోత్సవ కంట్రోల్ రూమ్ రావడం జరిగింది. మరి మనతో పాటు అయితే ఆ ఆంధ్ర రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ ఈశ్వరి గారు ఉన్నారు మనతో. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మరి అంగరంగ వైభవంగా మీ నాయకుడు రేపు రాబోతున్నారు, పన్నెండవ వార్షిక ఆవిర్భావ దినోత్సవం ఘనంగా ప్రారంభం చేశారు. అసలు ఆ కార్పొరేషన్ డైరెక్టర్ మీరు ఉండి ఏ రకమైన పాత్రలు వ్యవహరిస్తున్నారు, ఏ రకమైన చర్యలు ఇస్తున్నారు ఏం చెప్తారు?
మాకు ఈ రోజు నన్ను లాజిస్టిక్ దాంట్లో వేశారు. అంటే మెయిన్ కమిటీ అన్నమాట అది. మా బత్తుల బలరామకృష్ణ గారి దాంట్లో మేము అందరం కూడా ఉన్నాము. ఎలా అంటే ప్రతి ఒక్క కమిటీ కూడా ఇక్కడ కుళాయి సేవ దగ్గర మాకు ఒక రూమ్, కంట్రోల్ రూమ్ ఒక ఏర్పాటు చేసి అందులోకి వచ్చి మేమందరము కూడా ఎవరి పనులు వాళ్ళు సక్రమంగా చేసేలాగా. అలాగే పదకొండు వార్షికోత్సవాలు జరిగాయి. పదకొండు వేరు, ఇప్పుడు వేరు. విజయోత్సవ వార్షికోత్సవం ఈ రోజు చాలా ఘనంగా జరగాలి. ఎవరికి ఏ లోటు రాకూడదు. వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు కూడా ఫుడ్కి ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే కొన్ని కొన్ని సభల్లో మేము ఇబ్బంది పడ్డాము. ఆ ఇబ్బంది ఏమీ లేకుండా జరగాలని చెప్పేసి ప్రతి కమిటీ కూడా ఈ రోజు చాలా ఎలక్ట్ గా ఉంటుంది. ప్రతి కమిటీకి కూడా సూచనలు ఇస్తున్నారు అందరూను. ఎవరికి తోచిన సూచనలు వాళ్ళు చేసుకుంటూ ముందుకు వెళ్ళి ఈ సభని విజయవంతం చేయాలని చెప్పేసి మేమందరం కూడా చేస్తున్నాం.
జై జనసేన.
జనసేన కీలక నాయకులు బొలిశెట్టి సత్య గారు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. మరి మీరు ఏదైతే విజువల్స్ పైన చూస్తున్నారో ఇక్కడ అందరు జన సైనికులు కూడా డిఫరెంట్ డిఫరెంట్ విభాగాల్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఏ సెక్టర్లో లాజిస్టిక్, ఫుడ్, మీడియా, ప్రెస్ అన్నింటికి కూడా వాళ్ళు ఏకతాటిపై పట్టుకొచ్చి ఆ అభిమానులకు కానీ ఇటు జన సైనికులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసి చూస్తున్నాము. మనతో పాటు బొలిశెట్టి సత్య ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎన్నడూ లేని విధంగా ప్రజలు మీకు ఇరవై ఒక్క సీట్తో మ్యాండేట్ ఇచ్చారు. ఆ తర్వాత జరిగినటువంటి ఈ ఆవిర్భావ సభని విజయోత్సవ సభగా మీరు మార్చారు. సో ఏ రకమైన చర్యలు తీసుకుంటున్నారు, ఏ రకంగా జరగబోతుందంటే మీ సమాధానం ఏంటి సార్?
మీరు చూస్తారు, ఒక్కరోజు ఆగితే మీరు వెయిట్ చేసి చూస్తారు కదా. మొత్తం ఇది ఒక పండగ వాతావరణం, రాష్ట్రం అంతా కూడా ఒక పండగలాగా జరుపుకుంటుంది ఇది. మీరు అక్కడ మొన్న అక్కడ జరిగింది చూసారు కదా, కుంభమేళ, ప్రయాగరాజులో కుంభమేళ జరిగింది కదా. అలాగా జనం అంతా ఎక్కడ పడితే అక్కడ ఆనందంతో ఉంటారు. ఎందుకంటే ఎంతమంది జనానికి ఎక్కడ పెట్టినా, ఎంత పెద్ద స్టేజ్ పెట్టినా సరిపోదు. కాబట్టి జనం అంతా రేపు అంతా పండగ, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక పండగ వాతావరణం ఉంటది. మొత్తం అందరూ ఏకమై చేస్తున్నారు. మహిళలు కానీ, వీర మహిళలు కానీ, జన సైనికులు కానీ, అందరూ కూడా నాయకులు మొత్తం అందరూ పొరపచ్చాలు లేకుండా ఏకమై చేస్తున్నారు. జయకేతనం పవన్ కళ్యాణ్ గారు ఎగరైపోతున్నారు. దానికి పూర్తిగా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా నిలవడానికి అందరూ వచ్చి ముందుకు వచ్చారు.
సార్, ఎంతమంది అభిమానులు కానీ జన సైనికులు కానీ ప్రజలకు కానీ రావచ్చని మీ అంచనా, దాని తగ్గ ఏర్పాట్లు మీరు చేశారు కదా, ఎంతమంది రావచ్చు అనుకుంటున్నారు?
సార్, అన్ని రోడ్లు రోడ్డు మీద వచ్చిన వాళ్ళు రోడ్డు మీద ఉండిపోతే అక్కడ స్క్రీన్ చూసుకొని అక్కడ ఫోన్ చేయడానికి కూడా ఏర్పాట్లు జరిగిపోయినాయండి ఇప్పుడు. ఎందుకంటే ఎంతమంది అని మనం చెప్పడానికి లేదు, ఎంతమంది పడితే అంతమంది వచ్చేస్తారు అంతే.
సార్, మరి మనతో పాటు కాకినాడలో ప్రధాన పాత్ర పోషించినటువంటి దుగ్గన బాబ్జీ ఎవరైతే ఉన్నారో అన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మీరు ఏ రకంగా కాకినాడలో సభ జరుగుతుంది, కాకినాడ దగ్గరగా చిత్రాడ గ్రామంలో సభ జరుగుతుంది, మరి మీరు ఏ రకమైన పార్టిసిపేషన్ ఈ విషయంలో ఉందని మీరు చెప్తారు?
మా గురువు గారు బొలిశెట్టి సత్య గారు చెప్పినట్టు ఖచ్చితంగా నిన్న రేపు వచ్చి రేపు ఆవిర్భావ సభ జరగబోయేది తండోలుగా అంటే పన్నెండు ఆవిర్భావ సభలు జరిగినాయి.
బుక్ లాంచింగ్ కోసం పంపింటే
ప్రస్తుతం ఇప్పుడు జరగబోతుంది రేపు పన్నెండో ఆవిర్భావ సభ.
ఇలాంటివి చేయకూడదు, పార్టీ
పదకొండు ఆవిర్భావ సభలు కూడా అధికార పార్టీలు లేనప్పుడు సైకిల్ మీద, స్కూటర్ల మీద కూడా ఆ ఒక నియోజకవర్గాన్ని చేరుకుని జయప్రదం చేయడం జరిగింది పదకొండు ఆవిర్భావ సభలు కూడా.
సరే సార్ ఓకే అన్నాను. మినిస్టర్ కూడా అలాగే మాట్లాడాడు. మినిస్టర్ గారు చెప్పాను, అన్న నాకు తెలుసు ఆ మనిషి అలా కాదని, లేదని
ఈరోజు అధికార పార్టీలో ఉంటే ఆ సభ ఎలా ఉంటాననేది అందరు కూడా కల కింద ఆశ్రయిస్తున్నారు.
ఇలాగే
ఖచ్చితంగా రేపు ఇసుకెత్త రాలని పరిస్థితిగా కళ్యాణ్ గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి కోరుకుంటూ ఈ సభ చాలా విజయవంతంగా జరుగుతుందని చెప్పేసి కోరుకుంటున్నాను.
అని చెప్పాడు.
మనోహర్ ఇప్పుడు స్పష్టంగా సెవెంటీన్ చెప్పడం జరిగింది. ఏదైతే రేపు మధ్యాహ్నం మూడున్నరకి సభ స్టార్ట్ అవుతుందని చెప్పారు అంగరంగ వైభవంగా. మరి ఎందుకంటే ఇరవై ఒక్క సీట్ల మ్యాండేట్ ఇచ్చారు ప్రభుత్వం, దానికి ప్రజలు ఇచ్చారు కాబట్టి మేము చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి మనతో పాటు కాకినాడ సిటీ అధికార ప్రతినిధిగా ఎవరైతే నియమితులయ్యారో ఆ పిల్లర్ శెట్టి రాజేశ్వరి మేడం మనతో ఉన్నారు. మరి అసలు ఆవిడ ఏ విభాగంలో ఉన్నారు, ఏ ఏ సెక్టర్ లో ఉన్నారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ మేడం చెప్పండి, డిఫరెంట్ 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 సెక్టర్స్ చేస్తే మీరు ఎందులో ఉన్నారు, మీ సర్వీస్ ఎలా జరుగుతుంది?
మీడియా మీడియా కమిటీలో ఉన్నానమ్మా.
ఓకే మీరు ఎలా జరుగుతుందంటే రేపు సభకి ఏ రకమైన ఏర్పాట్లు చేశారు ఏంటంటే ఏం చెప్తారు?
పదిహేను రకాల కమిటీలు వేశారు. మీడియా కమిటీ, కల్చరల్ కమిటీ, మరి మెడికల్ కమిటీ, ఫుడ్ కమిటీ. ముఖ్యంగా బాగా ఫోకస్ చేసేది వచ్చిన వాళ్ళు ఎవరు కూడా గాయపడకుండాను, తొక్కిసలాట్లో ఎటువంటి అవాంతరాలు అవకతవకలు జరిగినా జరగకుండా చూసుకునేందుకు, జరిగిన వెంటనే మెడికల్ ఎయిడ్ అంతా కూడా రెడీగా ఉంచారు. ఆ డాక్టర్స్ టీమ్ని పెట్టారు. అపోలో నుంచి కూడా వెహికల్స్ అన్ని కూడా పెట్టారు. అలాగే ఫుడ్ కూడా ఎండాకాలం వలన ఇటు వాళ్ళకి ఏమి కొలాప్స్ అయ్యే అవకాశాలు లేకుండా ఫ్రూట్స్, మజ్జిగ ఇవన్నీ కూడా మరి రూరల్ ఎమ్మెల్యే గారు నానాజీ గారు అంతా కూడా మంచి మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు వచ్చిన వారికి ఎటువంటి ఇబ్బంది అసౌకర్యం కలగకుండా సేఫ్ గా మళ్ళీ ఇంటికి చేరే వరకు కూడా తగిన ఏర్పాట్లు చేయవలసిందిగా పురమాయించారు. కాబట్టి ఆ దిశగా అన్ని కార్యక్రమాలు సజావుగా జరుగుతున్నాయి.
నాదెండ్ల మనోహర్ గారు సెవెన్ టైమ్ న్యూస్ తో మాట్లాడుతూ ఇరవై ఒక్క సీట్లతో మ్యాండేట్ ఇచ్చారు కాబట్టి ఆ మ్యాండేట్ విజయోత్సవ సభగా దీని పేరు మార్చామని చెప్పి ఆవిర్భావ సభగా కన్నా విజయోత్సవ సభగా పేరు మార్చని చెప్తున్నారు. మరి అధికార ప్రతినిధిగా మీ సమాధానం ఏం చెప్తారు?
అవునండి, ఎందుకంటే పన్నెండు పదకొండు సంవత్సరాలుగా చేసుకుంటుంది వేరు. ఇప్పుడు మేము ఇది ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో సక్సెస్ సభగానే దీన్ని మేము భావించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఎన్ని పండగలు అయితే ఉంటాయో మన భారతదేశంలో అన్ని పండగలు కలబోతగా చేసుకుంటే ఎటువంటి సెలబ్రేషన్స్ ఉంటాయో ఆ విధంగా దీన్ని ఒక విజయోత్సవ సభగా, ఒక ఉత్సవంలాగా, ఒక పండగగా మేము జరుపుకుంటా ఉన్నాం.